నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28th April 2025 సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు, 3:30 గంటలకు వీడియో చేస్తున్నా. నేను ఇందాక ఒక గంటన్నర క్రితం ఢిల్లీలో స్టార్ట్ అయ్యి బయలుదేరి ఇక్కడ దాకా వచ్చి ఫస్ట్ టోల్ గేట్ ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే అటు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఫస్ట్ టోల్ దగ్గర వీడియో చేస్తున్నా. ఇది Audi A4 2016 registration, Haryana number. ఇది నెంబర్ చేంజ్ అవుతుంది మన దగ్గర. ఈ బండి హైదరాబాద్ నుంచి ఒక డాక్టర్ సార్ డబ్బులు కొట్టిండు. సార్కు 11 లక్షలకు ఇప్పించిన కేవలం 39,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మేము ఏ బండి కొన్నా బై రోడే తీసుకొస్తాం. అయితే ఈ బండి నేను తమ్మునికి ఇచ్చి పంపిస్తా అంటే, అబ్బా సార్ మీరే బండి తీసుకొని రారి, ఎవరికి ఇవ్వకూడదు అంటే ఇంకా 2 రోజులు ఉండేది. కానీ ఇక ఆ సార్ రిక్వెస్ట్ చేస్తే ఇక నేను కూడా ఈ బండితో పాటు నేను కూడా బయలుదేరేస్తున్నా. బండి 39,000 తిరిగింది. సన్ రూఫ్ వస్తుంది. రెండు కీస్ ఇచ్చేసిండు. బండికి సంబంధించిన డాక్యుమెంట్లు ఆల్ డాక్యుమెంట్ జిరాక్స్లు ఇచ్చిర్రు. ఒరిజినల్ ఎన్ఓసి తోటి వస్తుంది మనకు. ఇది హర్యానా నెంబర్. ఈ నెంబరు 1818 ఏదైతే ఉందో కస్టమర్ తీసుకోవచ్చు. ఒకవేళ ఆయన తీసుకుంటే ఆర్సీలా కొత్త నెంబర్ వస్తుంది. తీసుకోకపోతే ఇదే నెంబర్ తోటి మనకు ఆర్సీ కార్డ్ వస్తుంది. ఢిల్లీలో ఆ సిస్టమ్ ఉంటుంది. చాలా మందికి నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కానీ ఆర్సీలో మళ్ళీ నెంబర్ చేంజ్ చూసి అగో ఈ దొంగ బండి కావచ్చు అని అంటారు. దొంగ బండ్లు మేము అమ్మం సార్. దొంగ బండ్లు అమ్మేటుండైతే ఢిల్లీ నుంచి ఇన్ని కార్లు తీసుకొని వస్తాను. ఎప్పుడు పోలీసు వాళ్ళు పట్టకపోయి లోపల వారకపోదురా. అంత సినిమా లేదు. దొంగ బండ్లు అమ్మితే 4 రోజుల ముచ్చట్నే, ఎల్లకాలం ఉండదు అది. ఈ బండ్లు మనల్ని నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఇచ్చిర్రు.
भाई साहब, किस चीज़ की वीडियो बन रही है?
गाड़ी यूट्यूब में डालने।
वीडियो अलाउड नहीं है।
अलाउ नहीं है। अच्छा, पास कर। ठीक है सर, सॉरी। ओके जी, मैं तो यहाँ कम से कम 100 वीडियो बना।
तो वो पहले मतलब काय के संज्ञान में बात ना आई होगी।
हाँ।
अब देखे गए तो अलाउ ना रोड पे।
हाँ, कोई नहीं, thank you sir. అక్కడ హోటల్ కాడ చేద్దాం మిగతాది. Thank you G, sir G, thank you. मैं यूट्यूबर है सर। ఏం కాదు బా, ఆడ గీడ సొరంగానే ఆపు, లోపలికి పోకు. అక్కడ ఇటు రాడు, ఎట్లా ఆడ వేసుకుందాం.
ఉండండి, ఆ లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి తీసి పెట్టు. దా. లాక్ పని చేస్తలే? ఎందుకు పని చేయదు? కీ అందులోనే పెట్టు, బండ్లే చాబీ అది ఒత్తి పెట్టు. బానెట్ లాట్టినావా? దా.
పాజ్ చేసినావా?
కంటిన్యూ
అవుతుంది.
సారీ సారీ సార్, ఏమనుకోకుర్రి. అయితే అక్కడ యమునా ఎక్స్ప్రెస్ వే మీద వీడియో తీస్తే వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు, అందుకే ఆడికెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నాం. అయితే ఈ బండి హైదరాబాద్ నుంచి ఒకసారి మనకు డబ్బులు కొట్టిండు. 2016 Audi A4 diesel బండి, ఆటోమేటిక్ సన్ రూఫ్ వస్తుంది, 6 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రెండు చాబీలు ఇచ్చిర్రు, బండికి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ జిరాక్స్ ఇచ్చిర్రు. బండి బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, గ్లాసులతో సహా. ఈ బండి హైదరాబాద్ నుంచి నన్ను నమ్మి ఒకసారి ఆన్లైన్లో డబ్బులు ఫార్వర్డ్ చేస్తే నేను బై రోడ్ బండి తీసుకెళ్తున్నా. ఇది యమునా ఎక్స్ప్రెస్ దాటిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ దాటంగానే లెఫ్ట్ సైడ్ శివ దాబా అని ఉంటుంది. ఇక్కడ టీ బాగుంటుంది, ఎప్పుడైనా వస్తే ట్రై చేయర్రి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఢిల్లీ బండి ఏదైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ గారు సార్, మీకు ఓనర్లతో మాట్లాడించి డీల్ ఓకే అయితే మేము బై రోడ్ తీసుకొస్తాం. ఈ బండి విషయానికి వస్తే ఇది Toyota Innova Crysta 2020 July బండి, కేవలం 33,000 మాత్రమే తిరిగింది. తిరుమల తిరుపతి, తిరుపతి నుంచి ఒకసారి ₹1,00,000 అమౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. మిగతాది వాళ్ళు కొంచెం క్యాష్ కొంచెం ఆన్లైన్ చేస్తా అన్నారు. సరే సార్ అంటే నా దగ్గర ఉన్న డబ్బులతోటి అక్కడ అడ్జస్ట్ చేసి బండి తీసుకొస్తున్నా. ఇంకా కొన్ని నేను అక్కడ ఇచ్చేది ఉన్నా. వాళ్ళకు ఈరోజు వెళ్ళేటప్పుడు కూడా కాల్ చేసిన, 1,00,000 రూపాయలు కొట్టురు సార్, కొంచెం రెండు బండ్లు తీసుకొస్తున్నా, నాకు డీజిల్ టోల్ గేట్ పైసలకు అయితే అంటే, అన్న మీరు వెళ్ళండి, నేను మధ్యలో ఒక 2-3 గంటల తర్వాత కొడతాను, ఇంకా నాకు కొట్టలే. ఒకవేళ కొడితే కూడా నేను ఆ విషయం కూడా వీడియో చెప్పు. 1,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చిర్రు. ఈ బండి నేను కస్టమర్కు 17,25,000కు బండి ఇచ్చిన. 2020 V version, white colour, diesel బండి, కేవలం 33,000 మాత్రమే తిరిగింది. రెండు బండ్లు కూడా రీడింగ్ తక్కువ తిరిగిన బండ్లు దొరికినాయి. ఈ రెండు బండ్లకు కూడా అమౌంట్ మొత్తం ఆన్లైనే వచ్చింది సార్. మనల్ని నమ్మి మొత్తం ఆన్లైన్ చేసారు. ఇప్పుడు మేము బై రోడ్ బండి తీసుకెళ్తున్నాం. కరెక్ట్ 90 కిలోమీటర్ వచ్చిన తర్వాత వీడియో చేస్తున్నా ఢిల్లీ నుంచి. ఇప్పుడు సమయం వచ్చేసి 4:30 గంటలు అవుతుంది, 3:30 గంటలు అవుతుంది, సారీ 3:30 గంటలకు వీడియో చేస్తున్నా. నేను రేపు నైట్ జగిత్యాల ఉంటా, మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తా. ఒకసారి బండ్లు రెండు చెక్ చేసుకోర్రి, మీకు కూడా వాళ్ళకన్నా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. ఇది Toyota Innova Crysta 2.4 V version sir, manual, diesel, Delhi number. ఇది ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తే యాడ్ బ్లూ తక్కువ ఉంటే నేను ఇందాక యాడ్ బ్లూ కూడా పోయించుకున్నాను, ఎందుకంటే తోవల మళ్ళీ దుకాణం పెడుతుంది ఈ బండి అని. బానటేసి దీనికి యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది సార్. ఈ బండిది ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది, నేను అది లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పిన. బండికి 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి sir. Push button auto climate ఉంటుంది, సెంట్రల్ ఏసీలో కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఇది తిరుపతి నుంచి ఆ సార్ డబ్బులు కొట్టిండు, ఓన్లీ 1,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు sir. 2.4 V version Toyota Innova Crysta, stepney ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. దీని ఫుల్ వీడియో కూడా నేను యూట్యూబ్లో ఉంటుంది, ఆ వీడియో చూసే సార్ వాళ్ళు నాకు డబ్బులు పే చేసిర్రు. నేను బై రోడ్ బండి తీసుకొని వస్తున్నా. వేసి బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చిర్రు. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, steering controllers, voice commanding, auto climate ఉంటుంది. కేవలం 32,400 కిలోమీటర్ తిరిగింది. తిరుపతి పోయేవరకల్లా 33, 34,000 అవుతుంది. అదొక 1500, అదొక 800. ఇది ఆడి A4. బండికి సన్ రూఫ్ వస్తుంది. దీనికి six air bag, six eight air bags ఉన్నాయి. White colour సీట్లల్లో బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. బ్యాక్ సీట్లకు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవి నాలుగు, ప్లస్ పిల్లర్లలో రెండు, ఆరు, స్టీరింగ్లో కూడా ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Audi A4 diesel, Delhi Haryana number. ఈ బండి మనం సార్కు కరీంనగర్లో రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి. ఎన్ఓసి కూడా అప్లై చేసిన. ఈ నెంబర్ ఉంటుందా ఉండదా అనేది మనకు ఎన్ఓసి వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇది కేవలం 39,328 కిలోమీటర్ తిరిగింది sir. Genuine reading, reading tampering కాదు. ఈ రెండు బండ్లకు పేమెంట్ మనకు మనల్ని నమ్మి ఆన్లైన్ చేసిర్రు. ఇది టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చి మసాజింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది సీట్లలో. ఈ రెండు బండ్లు కూడా కస్టమర్లు ఆన్లైన్లోనే డబ్బులు పంపించారు సార్. ఇప్పుడు ఈ రెండు బండ్లు బై రోడ్డు బయలుదేరి జగిత్యాల వస్తున్నాయి. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. బండి చూసుకోరి, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, ఎక్కడ పాన పెట్టలే బండికి, బానెట్తో సహా. ఇది హైదరాబాద్ కస్టమర్కి ఇచ్చేస్తా. అదేమో తిరుపతి కస్టమర్ వచ్చి జగిత్యాల వచ్చి కొండపోతాడు. ఎస్, ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. కాల్ చేయండి, మీకు ఏమైనా బండి కావాలంటే వెతికి పెడతా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.